ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్నటికి ముండా కూడా ఇచ్చిన పథకాలు కూడా అన్ని గ్యారెంటీ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ దాని తర్వాత భారతదేశంలో కూడా నేను నిన్న రాత్రి తర్వాత నేను పొద్దున నేను ఫీడ్ బ్యాక్ తీసుకున్న హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ కూటమి వస్తుంది రెడ్డి గారు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు గవర్నకల ఎమ్మెల్యే గారికి ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు మళ్ళా డాక్టర్ గారు కూడా ఇద్దరు డాక్టర్లుగా డాక్టర్లు పేషెంట్గా చెప్పడం అప్పుడు పనిచేస్తారు రెండు భాగాలుగా కాబట్టి డాక్టర్ గారు వారి ధన్యవాదాలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా గవర్నమెంట్ రాబోతుంది రాబోయే వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి తప్పకుండా ప్రజలకు రైతులకు విద్యార్థులకు అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నకు మాత్రం చాలా మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను దానితో పాటు మర్చిపోయారు దానితో పాటు సిపిఎం సిపిఐ న్యూ డెమోక్రసీ అందరూ కూడా నాకు బాగా సహకరించారు సిపిఐ సోదరులు సిపిఎం సోదరులు అలాగే తెలుగుదేశం సోదరులు న్యూ డెమోక్రసీ వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారికి కూడా నాకు పాదాభివందన ముఖ్యంగా కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకందరికీ కూడా ఒక క్రమశిక్షణగా ఏడుగురు ఎమ్మెల్యేలు కలుపుకొని పోయి నేను వారు చెప్పిన అడుగు జాడలు నేను తప్పకుండా నడుస్తాను జిల్లా ప్రెసిడెంట్లను అలాగే మండల ప్రెసిడెంట్లను పార్టీ వారు చేసుకుంటారు నేను కూడా చేసే కాలం చేసుకుంటూ వాళ్ళతో ప్రజలకు ఏ విధంగా మేము ఉపయోగపడతాం గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాం మహిళలకు మేము ఉపయోగపడతాం అన్ని కులాలకు కలుపుకొని అత్యంత ఆ విధంగా ఏర్పాట్లు చేసి తప్పకుండా సక్సెస్ చేసి మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం బీసీసీ ప్రెసిడెంట్లు ఎంతమంది ఉన్నా వాళ్ళని కలుపుకొని ఆల్ ఎమ్మెల్యే సీడ్ ఎమ్మెల్యేలు కలుపుకొని నేను పూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ మంది పొందరాలు చెప్తూ అందరికీ కలుపుకొని పోయి నేను పనిచేసినందుకు సిద్ధంగా చేస్తాను ఇంతకు ముందు కూడా లోబడ కూడా చేశాను మళ్ళీ ఈసారి పబ్లిక్ ఏం కావాలి ఇప్పుడు గా బయర ప్రాజెక్ట్ కావాలి బయరం ప్రాజెక్ట్ ఏ విధంగా చేయాలో అది చేస్తాను కాబట్టి రాష్ట్రం ఇండియర్ పుట్టంగ్ వస్తుంది కాబట్టి నేను కూడా కుదురా బాగా ఫీడ్ ఫ్యాక్ చేసుకున్న ఇండియర్ వస్తుంది వస్తే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారు మనకు ఎంత అత్యంత మెరుగుపడే అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తారని నేను భావిస్తున్నా దాని తర్వాత ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు కోఆర్డినేషన్ చేసుకుంటూ పనిచేసుకుంటూ పోతారు